KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
సీనియర్ నాయకురాలు, పీజీఆర్ నాయకులు పనిచేసే ఈ టీం అందరం కలిసి సునీల్ కానీ, నాగరాజ్ కానీ, లక్ష్మణ్ సాబ్ కానీ, సునీల్ రాజ్ అందరం కూడా పీజీఆర్ నాయకులు. అదే ఈరోజు జ్ఞాపకం చేసే విధంగా అన్నగారు కూడా ప్రతి ఒక్కరి పలకరించి ప్రతి కార్యక్రమం ఈ పార్టీ కార్యక్రమం చేస్తున్నందుకు మన ఈ వారం 15 రోజుల నుంచి, 6 నెలల నుంచి ఆమె యాత్రలో తిరిగి వచ్చింది పుణ్యక్షేత్రాలు. మంచి అదృష్టవంతురాలు ఆమె. 15 అంటే ఎవరు నమ్మరు. అయినా ఇట్లాగే దేవుని దయవల్ల ఉండాలని, ప్రతి బర్త్డే గ్రాండ్ గా చేసుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ముఖ్యంగా అన్న యొక్క బ్లెస్సింగ్ తీసుకోవడానికి వచ్చింది. ఆమె ఇంట్లో ఉండి ఫోన్ చేసి అన్న నా బర్త్డే అనొచ్చు. ప్రేమ, అనురాగం, గౌరవించడం, అది అన్న ఆదరించడమే గొప్పగా నేను చెప్తా ఉన్నా. ప్రతి అది కులము, మతము, ప్రాంతం లేకుండా అందరినీ కలుపుకోపోతున్న వ్యక్తి, బడుగు బరువు నాయకుడు. వారికి లక్ష్మయ్య గారు ఒక రామునికి లక్ష్మణుడు ఎట్లా ఉంటాడో అన్ని విధాల ఆఫీసులో కార్యక్రమాలు చేస్తూ ముందుకు తీసుకున్నందుకు వారికి అందరి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు. Happy birthday, happy birthday to Swaroopa Goud. Long life.